Tollywood top hero Nandamuri Balakrishna తప్పిపోయారు. అవును, మీరు వినేది నిజమే. పోలీస్ స్టేషన్లో కూడా Balayya బాబు తప్పిపోయాడని కంప్లైంట్ రిజిస్టర్ అయింది. పూర్తి విషయంలోకెళ్తే సినీ నటుడు MLA Balakrishna కనిపించడం లేదని హిందూపురం 1 టౌన్ పిఎస్లో వైసీపీ నేతలు ఫిర్యాదు చేశారు. హిందూపురం అభివృద్ధిని బాలకృష్ణ గాలి కుదిలేశారని, జిల్లాలో పర్యటించడమే మానేశారని వైసీపీ నేతలు ఫిర్యాదులో పేర్కొన్నట్లు సమాచారం. బాలకృష్ణకు సినిమాల మీద ఉన్న శ్రద్ధ నియోజకవర్గంపై లేదని వైసీపీ నేతలు ఈ సందర్భంగా ఆరోపించారు. కాగా హిందూపురం అభివృద్ధిని చూసి ఓర్వలేక వైసీపీ నేతలు ఇలాంటి కామెంట్స్ చేస్తున్నారని హిందూపురం టీడీపీ నేతలు మండిపడ్డారు. ఏదేమైనా బాలకృష్ణ తప్పిపోయారు అంటూ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయడం ఇప్పుడు హిందూపురంలో పెద్ద రచ్చ అయింది.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.